ఈరోజు చాలా దురదృష్టకరం ఏంటంటే ఇరవై ఏడు సంవత్సరాలుగా నేను ఇండస్ట్రీలో ఉన్నాను, నైన్టీన్ నైంటీ వన్ నుంచి. నాకు తెలిసి ఇంతవరకు ఎవరూ కూడా మా దగ్గరకు వచ్చి ఒక కాస్టింగ్ కౌచ్ జరుగుతున్నట్టు కంప్లైంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. అలాగే పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టిన దాఖలాలు కూడా లేవు. సో జరిగిందా జరగలేదా అనేది ఆ భగవంతుడికే తెలుసు. నిజంగా జరుగుంటే మేము కూడా బాధపడి ఉంటాం, సపోర్ట్ చేస్తుంటాం. కానీ జీవిత గారు చెప్పినట్టుగానే నేను చెప్తాను, మేమందరం కూడా politics లో ఉన్నాము, అలాగే ఇండస్ట్రీలో కూడా అందరికీ అందుబాటులో ఉన్నాము. ఒక ఆడపడుచుగా ఎవరైనా మా దగ్గరకు వచ్చి మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు ఇలాంటిది జరిగినప్పుడు మాకు కానీ లేదా పోలీస్ వ్యవస్థకు కానీ ఎందుకు చెప్పకుండా ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి మరి ఛానల్స్ ముందర ఇండస్ట్రీ పరువు దిగజార్చే విధంగా టార్గెట్ చేసి ఏదో లాభం కోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా కాస్టింగ్ కౌచ్ కనుక జరుగుంటే ఎవరికి జరిగింది, ఎవరి వల్ల జరిగిందో క్లారిటీ ఇస్తే వాళ్ళ మీద ఏమైనా కేసులు పెట్టించి వాళ్ళకి బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మరి కొన్ని ఛానల్స్ కొంతమంది సినిమా ఆర్టిస్టుల్ని టార్గెట్ చేయటం అనేది చాలా బాధాకరం. నేను ఎప్పుడూ కూడా చిరంజీవి గారు పీఆర్పీలో ఉన్నప్పుడు కానీ జనసేన పెట్టిన పవన్ కళ్యాణ్ గారి మీద పొలిటికల్గా మేము మాట్లాడతాము, వాళ్ళు చేసిన తప్పులను ఎత్తి చూపిస్తామే కానీ పర్సనల్ లైఫ్లో ఈరోజు కాస్టింగ్ కౌచ్ పేరుతో ఏదంటే అది మాట్లాడి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని హర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు ఇండస్ట్రీలో బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, అధికార పార్టీలో ఉన్నారు. మరి ఆయన ఎందుకు అడగట్లేదు? ఈ ఏదైతే సోకాల్డ్ మీటింగ్లు జరుగుతున్నాయో మహిళా సంఘాలు కానీ ప్రశ్నిస్తున్న మహిళలు కానీ, మరి బాధ్యత కలిగిన ఎన్టీఆర్ కొడుకుగా ఉన్న ఒక ఎమ్మెల్యే అయి ఉండి తన వియంకుడు ముఖ్యమంత్రిగా ఉంటే అలాంటి వాళ్ళని అడగలేదు అంటేనే మీకు అర్థమవుతుంది ఇది ఛానళ్ళన్నీ కుట్ర పన్ని ఒక కుటుంబాన్ని బజారుకు లాగటం అనే. సో ఇక్కడ నేను అనేది ఇండస్ట్రీని బద్నాం చేస్తూ తనకి ఎదురుగా నిలిచాడన్న కోపంతో పవన్ కళ్యాణ్ని తన ఛానల్స్తో చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ రోజుకైనా మేము ఆ మహిళా సంఘాలకు కానీ అడుగుతున్న ఆడపిల్లలకి ఒకటే చెప్తున్నాం, నిజంగా మీకు కాస్టింగ్ కౌచ్ది ఎదురైంటే అనుభవం ఎవరి వల్ల అయింది, ఎక్కడయింది, ఎందుకు అయిందో కనుక మాతో కానీ జయసుధ గారితో కానీ లేదా మన జీవిత గారితో కానీ ఇండస్ట్రీలో ఉన్న సీనియర్ ఆర్టిస్టులతో మీరు ఎవరైనా డిస్కస్ చేయండి. మీకు జరిగిన అన్యాయానికి మేము అండగా ఉంటాం. అంతేగాని ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా ఎటువంటి చర్యలు చేపట్టకుండా మరి ఎక్కడికో వెళ్ళి డిబేట్లు అంటూ ఇండస్ట్రీ పరువు తీస్తే మాత్రం మేము ఊరు చూస్తూ ఊరుకోము. ఎందుకంటే మాకు అన్నం పెట్టిన తల్లి ఇండస్ట్రీ. ఈరోజు ఎంతోమంది మా రక్తం పంచుకొని పుట్టకపోయినా మమ్మల్ని సొంత అక్కగా, చెల్లెలుగా, వదినగా చూస్తూ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంతో ప్రేమతో అభిమానంతో స్వాగతిస్తున్న వాళ్ళ మనసుల్లో మా మీద విషం చెమ్మటం అనేది కరెక్ట్ కాదు.
మేడం చిరంజీవిని విమర్శించారు.
ఈరోజు తమిళ ఇండస్ట్రీ లాగా తెలుగు ఇండస్ట్రీ ఎందుకు ప్రత్యేక హోదాకి సపోర్ట్ చేయలేదు అనేది చాలామంది టీడీపీ నాయకులు మాట్లాడటం దురదృష్టకరం. ఎందుకంటే మరి ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది దీని మీద వైజాగ్లో ధర్నా చేసినప్పుడు గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళని పోలీసులతో అరెస్ట్ చేయించి వాళ్ళని అక్కడి నుంచి తరిమి కొట్టిందో మనం కళ్ళారా చూసాం. కానీ తమిళనాడులో ఎప్పుడు కూడా అలా జరగలేదు. సో ఎప్పుడూ కూడా ప్రజా సమస్య అంటే వాళ్ళందరూ కూడా ఒక్క తాటి పైకి వచ్చి పోరాటానికి ముందుకు నడిచేవారు. కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు వాళ్ళు ప్రత్యేక హోదా కావాలనుకున్నప్పుడు సపోర్ట్ చేయమని పిలుస్తారు. వాళ్ళు ప్రత్యేక హోదా వేస్ట్ అన్నప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, పోలీసులతో వాళ్ళని బెదిరించడం చేయడం మనం కళ్ళారా చూస్తున్నాం. అండ్ ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడికి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మొన్నటి ఇప్పుడు కూడా ఉన్నారు, ఓన్లీ మంత్రి పదవి నుంచే బయటకు వచ్చారు. మరి అలాంటప్పుడు నాకు ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పుకునే ఈ పెద్ద మనిషికి అందరి అవసరం ఏముందండి? ఈరోజు ఆయన చెప్తున్నాడు కదా, బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే నా వల్లే. ఆ రోజు మరి వాజ్పేయి గారు కానీ ఈరోజు మోడీ గారు కానీ ముఖ్య ప్రధానమంత్రి అయింది నా వల్లే అని చెప్తున్నాడు కదా. అలాంటి వాళ్ళకి ఎందుకు అందరి సపోర్ట్ కావాలని నేను అడుగుతున్నాను. ఈరోజు మీరు చేసిన తప్పులకి ఏ విధంగా ఓటు నోటు కేసు కోసం ఈరోజు ప్రత్యేక హోదాని చంపేసి ఈరోజు మీరు ప్రజలందరూ ఆగ్రహవేశాలతో రోడ్డు మీదకి వచ్చి ప్రత్యేక హోదా కావాలంటే యూటర్న్ తీసుకొని ప్రత్యేక హోదా కావాలి, ఎందుకు ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేయలేదంటే నేను అడుగుతున్నా. ఈరోజు ఇండస్ట్రీకి సంబంధించిన బాలకృష్ణ గారు నిన్న ఏదైతే పన్నెండు గంటల దీక్ష జరిగిందో ఆ దీక్షలో వచ్చి మాట్లాడారే తప్ప ఈ నాలుగేళ్ల కాలంలో అసెంబ్లీ లోపల కానీ బయట కానీ నియోజకవర్గంలో కానీ ప్రత్యేక హోదా కోసం ఎక్కడైనా పోరాడారా, ఎక్కడైనా ప్రశ్నించారా? ఏ రోజు కూడా పోరాడకుండా ప్రశ్నించకుండా మీరు ఏ విధంగా స్టేజ్ మీద చూశారు, ఎంత వల్గర్ లాంగ్వేజ్లో వచ్చి రాని హిందీలో మోడీ గారిని తిడుతున్నారు. మరి మీకు బాధ్యత లేదా? ఆ రోజు ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజే ముద్దని రెండు వేల పదహారు సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు బాలకృష్ణ గారు ఎందుకు మాట్లాడలేదు? రెండు వేల పదిహేడులో ఏదైతే మరి కేబినెట్ సబ్ కమిటీ పదకొండు రాష్ట్రాలు ఏవైతే ప్రత్యేక హోదా కలిగి ఉన్నాయో వాటికి జీఎస్టీ మినహాయింపులు ఇచ్చినప్పుడు మరి వీరి మంత్రులు కేంద్రంలో ఉండి కూడా సైలెంట్గా ఉన్నప్పుడు బాలకృష్ణ గారు ఎందుకు మాట్లాడలేదు? ఈ సంవత్సరం రెండు వేల పద్దెనిమిదిలో కూడా జనవరిలో మోడీ గారిని కలిసి ప్రత్యేక ప్యాకేజీ గురించే చంద్రబాబు నాయుడు మాట్లాడి ప్రత్యేక హోదా గురించి మాట్లాడకుండా ఉన్నప్పుడు ఎందుకు బాలకృష్ణ గారు మాట్లాడలేదు? తన బావమరిది తప్పు చేసి తనకి పోలవరం ప్రాజెక్టు పనులు ఇస్తే చాలు, తనకి ఎమ్మెల్యే సీట్ల పెంపుంటే చాలు, తను రాజధానిలో కోట్ల రూపాయలు దోచుకుంటుంటే చూస్తూ చూడనట్టు ఉంటే చాలు అనుకున్నాడే గాని ఏ రోజు ప్రత్యేక హోదా గురించి ఆయన మాట్లాడలేదు. అలాంటప్పుడు వీళ్ళకి ఏం అర్హత ఉంది అంటున్నాను. ఈరోజు మోడీ గారు నాలుగు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా ఇవ్వకుండా రాష్ట్ర ప్రజల్ని ఎంత మోసం చేశాడో, ఆ ప్రత్యేక హోదా రానీకుండా మరి కేంద్రం దగ్గర సాగిలబడి అంతకు డబుల్గా చంద్రబాబు నాయుడు మోసం చేశాడు. సో నాలుగేళ్లు మీరు మోడీతో సహవాసం చేసి ఈరోజు ఉపవాసం చేసి మీ మీద పెద్ద దీక్ష చేశామంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు చేసిన పన్నెండు గంటల దీక్ష ఒక ఆడియో ఫంక్షన్ లాగా డాన్సులతో, స్కిట్టులతో, ఎంటర్టైన్మెంట్తో వెళ్ళింది. కానీ ఎక్కడైనా కూడా సీరియస్నెస్ ఉందని అడుగుతున్నాను. ఈరోజు పదహైదు ఎయిర్ కూలర్లు పెట్టుకొని ఆయన చల్లగా కూర్చొని ఏదో నిత్యానంద స్వామి లాగా చిరునవ్వులు నవ్వుతూ ఇలా స్వామీజీ లాగా మాట్లాడుతూ ఏ విధంగా నాటకాలు ఆడారో మనం చూసాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీ ఆటలు కట్టు. ఎందుకంటే ఈరోజు మీకు అనుకూలమైన మీడియాలో అది చూసేదానికి ప్రజలు ఎవరు ఇష్టపడట్లా. సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది, అందరికీ ఈరోజు జరుగుతున్న నిజాలు తెలుస్తున్నాయి. సో మీరు ప్రత్యేక హోదాని మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్లానింగ్ కమిషన్ దగ్గర డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అంటే ఏడు నెలలు ఉన్నా కూడా మీరు పట్టించుకోకపోవటం నుంచి ఈ రోజు వరకు అన్నీ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడైతే ఎంపీలతో రాజీనామా చేయించి ఢిల్లీలో మీరు దీక్ష కూర్చొని కేంద్రం మీద ఒత్తిడి తెస్తారో ఆ రోజే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. కానీ మోడీకి కనిపించకుండా ఇక్కడెక్కడో విజయవాడలో దాంకొని మీరు దీక్ష చేసి ఏదో బాలకృష్ణతో మోడీని తిట్టించినంత మాత్రం ఎవరు నమ్మరు. ఎందుకంటే నిన్న పాలక మండలి వేసినప్పుడు స్పష్టంగా అర్థమైంది, మహారాష్ట్రకు చెందిన ఆర్థిక మంత్రి భార్యకి మీరు బోర్డు మెంబర్ ఇచ్చారు అంటే ఏ విధంగా లాలూచీ పడుతూ మళ్ళీ మీ కేసుల నుంచి తప్పించుకోవడానికి మేము పై పైనే తిడతాం కానీ లోపల మీతోనే ఉంటామని సంకేతాలు పంపిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. క్లియర్గా చెప్పాను, రాజకీయంగా సిద్ధాంత పరంగానే నేను చిరంజీవి గారితో కానీ పవన్ కళ్యాణ్తో కానీ పోరాడతాను. అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా సిద్ధాంత పరంగా రాజకీయ పరంగా మాట్లాడాలే కానీ ఎవరితోనే బూతులు మాట్లాడించి వాళ్ళ మదర్ని కానీ వాళ్ళ సిస్టర్స్ని కానీ వాళ్ళ భార్యల్ని కానీ మాట్లాడితే మాత్రం మేమందరం ఒకటిగా ఉంటాం. కళాకారుల కుటుంబం, ఇక్కడ పార్టీలు అనేది ఉండదు. దీనివల్ల ఏదో మేము కలిసి చేస్తామనేది కాదు. నేను జనసేన ప్రశ్నించకుండా సైలెంట్గా ఉన్నప్పుడు అనేక విషయాల మీద పవన్ కళ్యాణ్ గారిని నిలదీసింది నేనే. అలాగే ఒక ఆర్ట్ ఆర్టిస్ట్గా ఇరవై ఏడుగా ఇండస్ట్రీలో ఉంటూ కళామ తల్లి ముద్దు బిడ్డగా మా వాళ్ళల్లో ఎవరిని ఎవరు ఏమన్నా కూడా మేమంతా ఒకటిగానే ఉంటాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.